ఈ వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ టాస్క్ 1 చూసేశారు, ఎవరు గెలిచారు, దానివల్ల ఎవరు రిమూవ్ అయిపోయారు, టాస్క్లోంచి ఎవరు అవుట్ ఆఫ్ టాస్క్ అయిపోయారు అనేది. ఇప్పుడు డే 2 సెకండ్ టాస్క్, మీరు ఆల్రెడీ ప్రోమో చూసిన ప్రకారంగా ఒక గోస్ట్ హర్రర్ టాస్క్ అయితే జరుగుతుంది. ఈ టాస్క్ ఏ సీజన్లో జరిగిందో మీరు కింద కామెంట్ చేయండి. ఇదే టాస్క్ ఇంకో సీజన్లో జరిగింది. అండ్ ఈ టాస్క్లో ఎవరు విన్ అయ్యారు, ఎవరు పార్టిసిపేట్ చేశారు, ఆ పార్టిసిపేట్ చేస్తే విన్ అయిన తర్వాత ఎవరిని రిమూవ్ చేశారు, ఎంతమంది మొత్తానికి ఓవరాల్గా అవుట్ ఆఫ్ the task ఉన్నారు ప్రస్తుతానికి అనేది ఈ వీడియోలో చెప్తాను. సో వీడియోకి లైక్ చేసి మాత్రం చూడండి, వీడియోకి లైక్ చేయకపోతే మాత్రం వర్త్ ఉండదు. సో మన అప్డేట్స్కి మన వీడియోస్కి మీరు లైక్ చేయాలి కంపల్సరీ, కామెంట్ కూడా చేయాలి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is mister Pandu Mokshith, welcome back to new video. ఈ వీడియో వచ్చేసి డే 2 టాస్క్. టాస్క్ వచ్చేసి సెకండ్ టాస్క్ జరుగుతూ ఉన్నది ఏంటంటే, దానికంటే ముందు మనం మాట్లాడుకోవాల్సిన ఇంకో విషయం, అసలు నిన్న ఫస్ట్ సీక్రెట్ టాస్క్ అయిపోయింది, దానివల్ల ఒకరు పోయారు. ఎవరు? కళ్యాణ్ పడాల. కళ్యాణ్ ఆల్రెడీ తన టీం నుంచి వాళ్ళే రిమూవ్ చేసుకున్నారు, కళ్యాణ్కి అన్యాయం జరిగినట్టు అదేదో. ఇంకా లాస్ట్ మళ్ళీ తర్వాత సెకండ్ సీక్రెట్ టాస్క్ వచ్చేసి డ్రింకింగ్ మిల్క్, అంటే పాలు తాగాలి, స్టోర్ రూమ్లో పెట్టేసేయాలి. అది మీరు అందరు చూసిందే, అది తాగేసి అక్కడ పెట్టేసి దానివల్ల ఎవరిని రిమూవ్ చేశారు, వాళ్ళు టాస్క్ కంప్లీట్ చేశారు కదా, దానివల్ల ఎవరిని రిమూవ్ చేశారు అంటే ఇక్కడ మళ్ళీ కాల్ వస్తుంది. ఆ టాస్క్ తర్వాత మార్నింగ్ అవుతుంది, మార్నింగ్ అయిపోయిన తర్వాత ఒక కాల్ వస్తుంది, దాన్ని Emmanuel లిఫ్ట్ చేస్తాడనమాట. Emmanuel లిఫ్ట్ చేసిన తర్వాత Emmanuelకి ఒక మాట వస్తుంది, అంటే బ్లూ టీమ్ నుంచి Nikhil out of the task అని చెప్పేసి. సో ఎందుకు అంటే వాళ్ళు సీక్రెట్ టాస్క్ కంప్లీట్ చేసిన తర్వాత ఆ సీక్రెట్ టాస్కింగ్ మీరు ఎవరిని రిమూవ్ చేస్తారు అంటే సుమన్ అన్న, దివ్య శెట్టి, దివ్య గారు ఇద్దరు కలిసి నిఖిల్ని చూస్ చేసుకుంటారు. బ్లూ టీంలో నిఖిల్ని చూస్ చేసుకొని నిఖిల్ని రిమూవ్ చేద్దాం అనుకున్నారని చెప్పేసి చెప్పేస్తారు. సో అట్లా మొత్తానికి కాల్ లిఫ్ట్ చేసిన Emmanuel నిఖిల్ రిమూవ్ అని చెప్పేసి అనగానే నిఖిల్ రిమూవ్ అని చెప్పేసి నిఖిల్ ఆటలోంచి పక్కకి వెళ్ళిపోతాడు. ప్రస్తుతానికి సంజన గారు, కళ్యాణ్, నిఖిల్ ముగ్గురు అయితే గేమ్లో అసలుకే లేరు. అండ్ ఇంకా మళ్ళీ దీని తర్వాత జరిగిన టాస్క్ ఏదైతే ఉందో అదే సెకండ్ టాస్క్, ఈ హర్రర్ టాస్క్. ఇది ఏదైతే వీళ్ళు గోస్ట్ రూమ్లోకి వెళ్ళి అక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన ప్రోమో ప్రకారంగా లోపల ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి, అంటే touch it, feel it, taste it, అంటే మూడు. టచ్ చేయాలి, దాన్ని ఫీల్ చేయాలి, దాన్ని టేస్ట్ చేయాలి. సో అది ఏంటనేది కనిపెట్టాలి అండ్ చెప్తే వాళ్ళకి కొంచెం ఎవరు గెలుస్తారనే ఉంటుంది. దీంట్లో 3 టీమ్స్ నుంచి ముగ్గురు ముగ్గురు వెళ్తారు. ఆరెంజ్ టీం నుంచి తనుజ, బ్లూ టీం నుంచి రీతు, పింక్ టీం నుంచి మన ఏదైతే దివ్య ఉందో దివ్య. ముగ్గురు టీం నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్తారు. First Tanuja, second Ritu, third Divya. అలా వెళ్ళగా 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 ఎవరు ఎక్కువ గెస్ట్ చేస్తారు, ఎవరు ఎక్కువ ఇది అవుతారంటే దీని ప్రాసెస్లో రీతు కామెడీ బీభత్సంగా ఉంటుంది. అంటే ఏదో బిల్డప్గా లైక్ షేర్, సింగం, లేడీ టైగర్ అని చెప్పేసి ఓ ఇచ్చుకుంటా పోతారు. లోపలికి వెళ్తారు, అన్నా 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 ప్లీజ్ అన్నా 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 భయం అన్నా అని చెప్పేసి. నాకైతే ఫుల్ ఫన్నీ అనిపించింది. అండ్ తనుజ విషయంలో అంత ఫన్నీ అనిపించదు కానీ ఓకే, లెట్స్ ఏదో వెళ్ళేసి భయపడి వచ్చేసింది అనిపిస్తుంది. దివ్య విషయంలో కూడా అంతే. బట్ రీతు మాత్రం కామెడీ పిచ్చ పీక్స్ ఉంటుంది. అది వేరే సీజన్లో వేరే టాస్క్లో ఒకసారి జరిగింది, అదే కామెడీ, అదే టాస్క్, అదే సిచ్యువేషన్. అది ఏ సీజన్ కింద కామెంట్ చేయండి. అండ్ ఈ టాస్క్లో సెకండ్ టాస్క్లో వచ్చేసి ఓవరాల్గా ముగ్గురు వెళ్తే పింక్ టీం నుంచి, బ్లూ టీం నుంచి, ఆరెంజ్ టీం నుంచి, ఆరెంజ్ టీం నుంచి తనుజ విన్నర్ అవుతుంది. సో తనుజ ఆరెంజ్ టీం వాళ్ళ నుంచి తనుజ విన్ అవుతుంది, తనుజ ఆ టాస్క్లో విన్ అవుతుంది. సో మళ్ళీ ఆరెంజ్ టీంకి ఒక ఛాన్స్ వస్తుంది. మళ్ళీ ఇక్కడ ఒక కంటెస్టెంట్ రిమూవ్ చేయాలి హౌస్ అందరు డిసైడ్ చేసుకొని అనగానే ఇక్కడ మళ్ళీ పెద్ద బొక్క మళ్ళీ బ్లూ టీమ్కే. ఆల్రెడీ వాళ్ళు సీక్రెట్ టాస్క్ కంప్లీట్ చేసి నిఖిల్ బ్లూ టీం నుంచి తీసేశారు, స్ట్రాంగ్ ప్లేయర్. మళ్ళీ బ్లూ టీం నుంచే వీళ్ళు ఏదైతే ఆరెంజ్ టీం టాస్క్ గెలిచి మళ్ళీ ఒకరిని తీసేయాలంటే ఆల్రెడీ పింక్ టీం నుంచి కళ్యాణ్ ఆటోమేటిక్గా వాళ్ళే తీసేసుకున్నారు. సెకండ్ వీళ్ళు టాస్క్ గెలిచిన తర్వాత ఎవరిని తీసేద్దాం అనుకున్నారంటే అందరూ హౌస్ మేట్ డిసైడ్ అయ్యి Demon పవన్ని రిమూవ్ చేస్తారు. స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ ప్రతి టీంకి మాకు బాగా బొక్క పడుతుంది అని చెప్పేసి సో Demon పవన్ని డిస్కస్ చేసుకొని Demon పవన్ని తీసేస్తారు. అట్లా ఓవరాల్గా కళ్యాణ్, Demon, సంజన గారు, నిఖిల్ ఇలా నలుగురు అయితే ప్రస్తుతానికి అవుట్ ఆఫ్ the task అయితే ఉన్నారు. ఇంకా చూద్దాం ఫర్దర్గా ఇంకా ఎన్ని సీక్రెట్ టాస్క్లు ఇస్తారు. ఆ సీక్రెట్ టాస్క్ల వల్ల దివ్యాకి, సుమనన్నకి వాళ్ళైతే చాలా బాగా చేస్తూ ఉన్నారు సీక్రెట్ టాస్క్లు. నిన్న వచ్చిన ఫన్ ప్రకారంగా ఆ సీక్రెట్ టాస్క్లు లైక్ ఓకే ఫన్ అనిపిస్తూ ఉంది. ఆ తాగడము, అక్కడ దొరకడము కళ్యాణ్కి, మళ్ళీ కళ్యాణ్ ఎట్లనో అవుట్ ఆఫ్ the task కాబట్టి ఏం దొరికినా పెద్ద యూజ్ ఏమి ఉండదు. అక్కడ పార్టిసిపేట్ చేస్తా ఉన్న హౌస్మేట్స్కి దొరకకూడదు అంతే. సో మొత్తానికి బాగా బాగా అనిపిస్తూ ఉంది. సెకండ్ టాస్క్ కూడా మళ్ళీ సేమ్, ఫస్ట్ టాస్క్ ఆరెంజ్ టీమే గెలిచింది, సెకండ్ టాస్క్ కూడా ఆరెంజ్ టీమే గెలిచింది. అట్లా గెలిచిన తర్వాత నిఖిల్ ఒకటి సీక్రెట్ టాస్క్ వల్ల వెళ్ళిపోతాడు, Demon టాస్క్ విన్ అయినందుకు తీసేస్తారు. సో ఓవరాల్గా ఇది అప్డేట్. సో దీని తర్వాత ఏమనిపించింది అంటే నాకు రీతు చాలా బాగా ఆడుతుంది ఈ టాస్క్లో. End of the day Tanuja win అయినా సరే రీతుది మంచిగా అనిపిస్తుంది నాకు తెలిసి ఈరోజు ఎపిసోడ్లో. అండ్ మీకు ఇంకా ఈరోజు ఎపిసోడ్లో కొన్ని కొన్ని ఇంచు వస్తాయి. అండ్ కెప్టెన్ మళ్ళీ Emmanuel అవుతాడని ఎందుకన్నానంటే మోస్ట్లీ ఆరెంజ్ టీమే విన్ అవుతుంది. అండ్ ఆరెంజ్ టీంలో ఒకరికి ఆల్రెడీ గ్రీన్ బ్యాడ్జ్ వచ్చింది. గ్రీన్ బ్యాడ్జ్ ఎవరికి వచ్చిందంటే అది ఇమాన్యుయల్కి వచ్చింది. సో ఇమాన్యుయల్కి మళ్ళీ ఛాన్సెస్ ఉన్నాయంటే లేదు, ఇమాన్యుయల్ని మళ్ళీ తనుజ అడుగుతా ఉంది. సో ఈసారి నాకు సపోర్ట్ చేయరా, నువ్వు 2 సార్లు కెప్టెన్ అయ్యావు, నాకు ఒక్కసారి కూడా కెప్టెన్ లేదని మళ్ళీ అడుగుతా ఉంది ఇమాన్యుయల్ని. మరి అది ఎంతవరకు కరెక్ట్ ఏమో తెలియదు, కానీ నేను ఎవరు హెల్ప్ తీసుకొని ఎవరు ఏం చేయను అని చెప్పేసి అన్న తనుజ మళ్ళీ ఇమాన్యుయల్ని అడగడం ఓకే, టీం కదా అడగడంలో తప్పు లేదని చెప్పేసి చాలామంది అంటారు. బట్ టీం ఓకే, కానీ అక్కడ ఇంకా ఇద్దరు ఉన్నారు, గౌరవ్ ఉన్నాడు, రాము ఉన్నాడు. సో గౌరవ్ కెప్టెన్ అయ్యాడు, రాము కెప్టెన్ అయ్యాడు, Emmanuel కెప్టెన్ అయ్యాడు, తనుజ అవ్వలేదు అని చెప్పేసి అట్లా మెజారిటీ ఓట్స్ వేసుకొని తనుజాకి ఇస్తారా, లేకపోతే కెప్టెన్గా టీం మెంబర్గా Emmanuel హెడ్ ఉండి Emmanuel సక్సెస్ అని గ్రీన్ బ్యాట్ సాధించాడు కదా మళ్ళీ Emmanuel అవుతాడు అనేది ఫర్దర్గా చూద్దాం. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అండ్ ఈ వీడియో ప్రకారంగా మీరేమనుకుంటా ఉన్నారు? ఆరెంజ్ టీం గెలుస్తూ గెలుస్తూ ఆరెంజ్ టీం అరాచకం సృష్టిస్తూ ఉందా? లాస్ట్ వరకు మీకు ఏ టీం గెలుస్తుంది అనుకుంటున్నారు?